Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో శనివారం అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ కొత్త ration కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు అందుతున్నాయని, అదేవిధంగా కొత్త ration కార్డులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అందుతున్నాయని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, ఇలా 6 గ్యారంటీ పథకాలను అమలు చేసింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ఈ ప్రభుత్వంలో నిరుపేదలకి న్యాయం జరుగుతుందని తెలిపారు.
చూస్తున్నటువంటి ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం ration కార్డుల యొక్క కార్యక్రమం. ఆనాడు ఎన్నికల ముందట ప్రచార నిమిత్తం భాగంగా ఆయా గ్రామాలకు తిరిగినప్పుడు ప్రశ్నించినటువంటి ప్రతి ఇల్లు గూడు పక్షి కూడా మాకు ration కార్డులు ఇస్తారా అని చెప్పేసి ప్రశ్నించారు ఆనాడు. అయినా సరే అప్పటికప్పుడే గత 10 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా నూతనంగా ఇవ్వలేనటువంటి ration కార్డులకి మరి మిమ్మల్ని గెలిపిస్తే మీరు చేస్తారని చెప్పేసి మీరు ఆనాడు ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటిలో పది అడిగినటువంటి ప్రశ్న. ప్రభుత్వం ఏర్పడంగానే మాట ఇచ్చినాం, మాట ప్రకారంగా మీకు ration కార్డులు ఇస్తామని మాట ఇచ్చినాం. మాట ప్రకారంగా ఈరోజు మరి ఈ మండల వ్యాప్తంగా 153 కొత్త ration కార్డులని ఈరోజు ఈ మండల వ్యాప్తంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. 3 క్లస్టర్ వైడ్గా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చండ్రుగొండ, రావికంపాడు, అదేవిధంగా గానుగపాడు, ఈ 3 క్లస్టర్ పరిధిలో 153 కొత్త ration కార్డులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు దానిలో భాగంగా 8,898 ఇప్పటికి ఉన్నటువంటి ration కార్డులు ఈ మండలంలో 8,898 మంది ఇప్పటికీ అర్హులైనటువంటి వాళ్ళకి ఈరోజు ఇప్పటి వరకు ఉన్నటువంటి ration కార్డు. దానిలో భాగంగా ఈరోజు 153 ration కార్డులు ఈరోజు ఇస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మీకు ఈరోజు మండలం మొత్తం కొత్త ration కార్డులకి 1104 కొత్త ration కార్డులకి అప్లై చేశారు. దానిలో భాగంగా 1095 కొత్త ration కార్డులకి దానికి అప్రూవల్ కావడం జరిగింది. అదేవిధంగా 1106 యాడింగ్ కొత్త పేర్లు యాడ్ చేయడానికి 1106కు అప్లై చేస్తే 866 కొత్తవి యాడింగ్ చేయడం జరిగింది. ఇవి కొత్త నూతనంగా మరి మండలంలో ఇప్పుడు ఏదైతే కొత్తగా నూతనంగా అప్రూవల్ అయినటువంటి కొత్త ration కార్డు కానీ, అదేవిధంగా యాడింగ్ అయ్యేటువంటి కొత్త ration కార్డులు కానీ ఇవి కూడా కొద్ది రోజుల్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడ ఈ వేదిక ద్వారా ఒక 10 మందికి మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. మిగతాది మళ్ళీ పంచాయతీ ఆఫీసులలో మళ్ళీ మీకు అందరికి కూడా మళ్ళీ అక్కడ మా స్థానిక నాయకత్వం అందరితో కలిపి కూడా ప్రతి పంచాయతీ ఆఫీసులో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే 3 క్లస్టర్లు ఉన్నాయో ఒక్కొక్క క్లస్టర్కి 5 కానీ 10 కానీ మనం ఇస్తాం. మిగతాది మళ్ళీ ఆ గ్రామంలో ఉన్న ప్రతి పంచాయతీ ఆఫీసులో మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈరోజు మనం నా ద్వారా కార్యక్రమం చేస్తూ ఉన్నాం కాబట్టి ఈరోజు మరి ఏదైతే ration కార్డు, గతంలో ration కార్డు లేనప్పుడు గత ప్రభుత్వంలో కూడా మనకు కొంచెం ప్రమాదం అంటే ఏంటంటే WAP కానీ RAP కానీ YAP కానీ ఉంటే కేవలం ఆరోగ్యశ్రీకి అవకాశం ఇస్తూ ఉండే. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాంటి వైట్ ration కార్డు లేకున్నా కూడా బిలో పవర్టీ సర్టిఫికెట్ ఇవ్వకున్నా సరే మరి ఆరోగ్యశ్రీ పథకానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే నేనే స్వయాన గతంలో ఒక 10 ఏళ్ళు చూసిన, ఇక WAP కానీ RAP కానీ YAP ఉంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ అవకాశం ఉంటుండేది. ఇలాంటి ration కార్డు స్టేటస్ లేకపోతే అవకాశం లేకపోతుండే. కానీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటికి వేటికి ప్రాధాన్యత WAPనా, RAPనా, YAPనా, జేసీబీనా, టీడీఏనా అనే దానికి అనుకోకుండా అన్ని ration కార్డులకి ఆరోగ్యశ్రీ ఎలిజిబుల్ ఇస్తూనే, ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేకున్నా ration కార్డు లేకున్నా మళ్ళీ MRO approved below poverty certificate ద్వారా కూడా మనం సర్జికల్గా చేయించినాం. అది నూతనంగా మన ప్రభుత్వంలో చేయడం జరిగింది.
అందువల్ల ration కార్డు ఎన్ని తిప్పలు పడినా రాలేదు. ఈ మధ్యనే ration కార్డు పెట్టేసరికి కొంచెం హ్యాపీగా ఉంది. అన్ని విధాలుగా ఉపయోగపడిందని ఆశతోటి చాలా ఆనందంగా ఉంది.